So you all know, for a real pendulum consisting of a swinging rigid body called a compound pendulum, the length is more difficult to define, right? So, a real pendulum swings with the same period as a simple pendulum with a length equal to the distance from the pivot point.
Nikhil ఎక్కడ?
ఉన్నానయ్యా.
అమ్మో,
ఆయ్, అందరూ ఇక్కడే ఉన్నారా?
నోరు మీరా.
Good morning sir.
నిన్న రాత్రి ఎక్కడున్నావు?
చదువుకుంటున్నాడు సార్, చదువుకుంటున్నాడు, ఫుల్ నైట్ చదువుకుంటున్నాడు.
అవునా?
రియల్లీ?
అవును సార్, రెండు రోజులుగా నిద్రపోకుండా చదవడం వల్ల ఇలా ఊగిపోతున్నాడు.
ఏంట్రా వాగుతున్నా?
ఊగిపోయే రేంజ్కి సార్ ఏం చదివారు?
Induction motor sir, induction motor full chapter చదువుకున్నాడు కదా.
ఫుల్ చాప్టరా?
In that case Mister Sanakkayala Nikhil, can you tell us how an induction motor starts?
Sir,
అయిపోయాం రా.
Stop it!
Sir, Ram.
Mister Nikhil,
Sir,
let's have a cup of tea in my office.
Okay.
Sir.
Close the door. నీకు టైప్ చేయడం వచ్చా?
వచ్చు sir.
Come come sit.
Sir, I'm sorry sir.
Please type. My dear sir, నేను చాలా బాధపడుతూ తెలియజేయున్నది ఏమనగా, మీ అబ్బాయి క్రమశిక్షణ తప్పిన కారణంగా ఈ కాలేజీ నుండి no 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 delete the matter, go back go back. మీ అబ్బాయి శనక్కాయల నిఖిల్ ఈ కాలేజీ నుండి తీసివేయబడ్డాడు. Come on, type type type, go ahead.
Sir, మా నాన్న చనిపోతారు సార్.
నేను తీసుకున్న నిర్ణయం మార్చబడదు.
ఆయన ప్రాణాలతో ఉన్నదే నన్ను ఒక ఇంజనీర్గా చూడ్డానికి సార్.
అది నా ఇంటి గుమ్మంలో పిస్కొట్టకు ముందు ఆలోచించుండాలి.
నన్ను ఒక్కసారికి క్షమించండి sir. Sir please sir.
ఓకే, లెటర్ నుంచి నీ పేరు తీసి నీ పేరుకు బదులుగా పంచబట్ల సారంగపాణి పేరు రాయి. నిన్న రాత్రి నీతో పాటు వాడు ఉన్నాడని నాకు తెలుసు. నువ్వు అప్రూవర్గా మారు, నిన్ను క్షమిస్తాను. నీకు ఏడున్నర నిమిషాలు టైం ఇస్తున్నా, ఆలోచించి చెప్పు.
జయ,
నీకు విషయం తెలుసా? జయాకి పెళ్లి ఫిక్స్ అయిందిరా.
ఆ?
పది పైసల కట్టం కూడా వద్దంట. పెళ్లి కొడుకి బంగారం, నగ నట్రా, ఆస్తి పాస్తి ఏం వద్దట.
జయ మాత్రమే చాలట. జయ మాత్రమే.
అవును,
నీకు పెళ్లి కొడుకు ఎవరో తెలుసా? పెళ్లి కొడుకు ఎవరో తెలుసా?
గెస్సే చూద్దాం.
రే రే నీకు కూడా వాడు బాగా తెలుసురా. వాడికి మృగాలంటే చాలా ఇష్టం. వాడు వైల్డ్ లైఫ్ ఫోటోగ్రాఫర్ అవబోతున్నాడు రా. నమ్మరా నేను చెప్పేది?
నేను చంపేస్తాను రా.
పెళ్లి కొడుకు ఎవరో కాదురా, మన
వెంకట్ రా, మన వెంకట్.
ఫంక్షన్ లో ఫోటోగ్రాఫర్ అవసరమే లేదు.
పెళ్లి ఫోటోలు కూడా ఆడ తీస్తాడు రా.
వెంకట్ మీ అక్క జయాని పెళ్లి చేసుకోబోతున్నాడు రా.
బావగారు free free free. Nikhil Nikhil Nikhil, రే సూపర్ రెస్పాన్స్ రా. హే నిఖిల్, ఆంటీ
ఒక కిలో టొమాటో ఉల్లిపాయ ఫ్రీగా ఇస్తానంటేనే లేచి కూర్చునేవాడు. నన్నెందుకు అనవసరంగా బలి చేయాలని చూశాడు?
బావా thanks రా వెంకట్, నీ త్యాగానికి తిరిగే లేదు. అంతా ఫిక్స్ అయిపోయింది. వచ్చే ముహూర్తానికే వెంకట్ మీ అక్కని పెళ్లి చేసుకుంటా అని చెప్పేశాడు. Okay done. Okay
పని.
అబద్ధానికి అడ్డు ఆపు లేదారా?
తప్పించుకున్నారా?
కదలిరా మిత్రమా అందుకో ఆసరా, బ్రతకరా ప్రతిక్షణం తోడు ఉన్నామురా.
టాక్సీ కావాలన్నారా? వచ్చింది.
నేనే పిలిపించాను రా.
టాక్సీ ఎందుకు?
నేను క్యాంపస్ ఇంటర్వ్యూకి వెళ్తున్నాను.
నువ్వు నాతో వస్తున్నావా?
కాదు, నేను ఇంటర్వ్యూకి వెళ్తున్నాను, నువ్వు ఇంటికి వెళ్తున్నావు.
నేనెందుకు ఇంటికి వెళ్ళాలి?
ఆ రోజు మనం పాండికి ప్రామిస్ చేశాంగా, మర్చిపోయావా? నీ టై నాకివ్వు.
జోకులొద్దురా, నేను ఇంటర్వ్యూకి వెళ్ళాలి.
ఇది చదివాక నువ్వు ఇంటర్వ్యూకి వెళ్ళవనుకుంటాను.
ఏంటది?
లెటర్.
హంగేరీ నుంచి ఎవరో మాథే, బెన్స్ మాథే, ఫోటోగ్రాఫర్ అట.
మాతే ఆ లెటర్ పోస్ట్ చేస్తావా?
బ్రెజిలియన్ రెయిన్ ఫారెస్ట్ లో వన్ ఇయర్ ఇంటర్న్షిప్ ప్రోగ్రామ్.
వీడి మొహానికి జీతం ఒకటే.
మా నాన్న ఒప్పుకోరు.
వెళ్ళరా, ధైర్యంగా వెళ్ళి మీ నాన్నతో మాట్లాడు. ఆయనకు అర్థమయ్యేలా చెప్పు. ఈరోజు నువ్వు భయపడి చెప్పలేదో చివరిదాకా నువ్వు కోరుకున్న జీవితం పొందలేకపోయామని తలుచుకొని తలుచుకొని బాధపడతావురా. అందరి లైఫ్లో ఒక టైంలో ఎటువైపు వెళ్ళాలో నిర్ణయించుకోవాల్సిన సమయం వస్తుంది వెంకట్. ఇటువైపు వెళ్తే క్యాంపస్ ఇంటర్వ్యూ, ఇంజనీర్ ఉద్యోగం, ఫ్యాక్టరీ లైఫ్. అటువైపు వెళ్తే అడవి, మృగాలు, ఫోటోగ్రఫీ. నీ జీవితాన్ని మార్చిపోయే ఆ నిమిషం ఇదేరా. డిసైడ్ చేసుకోరా.